హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక చారిత్రాత్మకమైన శివాలయం గురించి చెప్పుకుందాం. గుడిమల్లం చిత్తూరు జిల్లాలో ఉంది ఇది, పెద్ద తిరుపతికి దగ్గరగా. శివాలయం అంటే మనకి లింగాకారంలో ఉండే శివాలయాలే ఎక్కువగా కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఉండే శివాలయం మాత్రం యక్షుడు, మరుగుజ్జుగా ఉండే యక్షుడి తల మీద పరమేశ్వరుడు నగ్నంగా సేద తీరుతున్నట్టుగా ఉంటుంది. ఇగో మీకు ఇక్కడ వీడియోస్ చూపించాను శాతవాహనుల కాలంలో అవి. కొంచెం పాస్ చేసుకుంటే మీకు అక్కడ ఉండే మ్యాటర్ అంతా చదువుకోవడానికి వీలవుతుంది. అంటే ఈ గుడి యొక్క చరిత్ర అన్నమాట. మీరు కూడా ఈసారి పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు ఈ యొక్క చారిత్రకమైన దేవాలయాన్ని సందర్శించండి. రాష్ట్ర దేవాదాయ శాఖ పరిధిలోకే వస్తుంది. చూడండి, ఈ కట్టడాలు ఇవన్నీ చూస్తుంటే చక్కగా ఆ రోజుల్లో ఉండే శాతవాహనుల కాలంలో ఇవి. అందులో ఉండే మ్యాటర్ మాత్రం కంపల్సరిగా మీరు చదవండి. ఇదిగోండి పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం. మీకు ఆయన యొక్క విగ్రహం ఎలా ఉంటుందో మీకు ఫోటో చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి దేవాలయాన్ని? పరమేశ్వరుడు అలా నిలబడి ఉండే దేవాలయాన్ని నేనైతే చూడలేదు. ఇదిగోండి, ఇది ఇప్పుడు గుడిమల్లంలోని ఇంకెక్కడా లేదు, భారతదేశంలో మొట్టమొదటి శివాలయం అన్నమాట ఇది. ఇలాంటి చారిత్రకమైన విశేషాలు కలిగిన దేవాలయాలు సందర్శించటం మన యొక్క కర్తవ్యం, మన బాధ్యత. ఇదిగోండి శాసనాలు ఉన్నాయి దీని మీద, శాతవాహనుల కాలం నాటి శాసనాలు దీని మీద ఉన్నాయి. మనకు అర్థం కాకపోయినా ఆ రోజుల్లో యొక్క లిపి అన్నమాట అది. ఈ మధ్యన సోషల్ మీడియా వల్ల ఈ కొన్ని కొన్ని దేవాలయాలు చాలా బాగా తెలుస్తున్నాయి. తెలియని వాళ్ళకి ఇలాంటి తెలుసుకొని వెళ్ళి మరీ చూసి వస్తున్నారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు నేను పెద్ద తిరుపతి వెళ్ళాను కానీ ఈ దేవాలయం ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ విధంగా సేవకి వెళ్ళినప్పుడు ఈ గుడిమల్లాన్ని దర్ దర్శించడం జరిగింది. చూడండి ఎంత బాగుందో విగ్రహం.